అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీ కేబినెట్ ఆమోదంతో రెండు శుభవార్తలు అయితే చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మరి రేపటి రోజు నుంచి రేషన్ కార్డులు ఉన్న వారికి అదిరిపోయే రెండు శుభవార్తలు అండి. నిన్న మనకి క్యాబినెట్లో మీటింగ్ జరిగింది. ఏపీ క్యాబినెట్లో మంత్రివర్గ సమావేశం అయితే జరిగిందండి. దీంట్లో పలు కీలకమైన అంశాలపై నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా మరి మనకి రేషన్ కార్డుల పంపిణీ, అలాగే పెన్షన్స్ గురించి అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. మరి సూపర్ సిక్స్ హామీల పథకంలో భాగంగా మరి మనకి కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు నాయుడు గారు మరి మనకి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది కదా. మరి ఎప్పుడెప్పుడు కొత్త పెన్షన్స్ వస్తాయి, ఎప్పుడు మనం అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. దీనిపైన మనకి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఒక క్లారిటీ వచ్చేసిందనమాట. మరి ఈ విషయాన్ని మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. దీనివల్ల మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ కాకుండా చూడగలుగుతారండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మరి రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి రెండు శుభవార్తలు చెప్తూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారైతే సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతూ ఉన్నాయి. ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారికే సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదండి. అంటే ఏదైనా ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలు కావాలంటే కనుక రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డులు లేని వారికైతే మరి ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే రాదండి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. చాలామందికి గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు అనేవి రద్దు అయిపోయాయండి. చాలామంది కూడా దగ్గర దగ్గర ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డుల మీద ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూడడం ఉండడం కూడా జరిగిందనమాట. ఎందుకంటే మనకి తల్లికి వందనం కావాలన్నా, అమ్మకొడి కావాలన్నా, స్త్రీనిధి పథకం కావాలన్నా, మనకి సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం కావాలన్నా కానీ మరి మనకి ఈ ఆధార్ కార్డు అనేది, ఈ ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అనమాట. కాబట్టి ఈ రేషన్ కార్డు పైన మనకి క్లియర్ అండ్ క్లారిటీ అప్డేట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి రేషన్ కార్డు మనం తొందరగా తీసుకోవాలి అనుకుంటే కనుక మనం ఏం చేయాలనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా మరి ఏపీలో నిన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగిందండి. దీంట్లో మంత్రులందరూ కలిసి కూర్చొని ఒక చర్చా సమావేశం అయితే జరిపి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి దీనికి సంబంధించి అందరిని అధికారులని ఆదేశించడం కూడా జరిగిందండి. దీనిపైన పలు విషయాల్ని చర్చించి మరి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డులు అనేవి అందజేయాలి. ఆ రేషన్ కార్డులు లేకపోతే ప్రభుత్వ పథకాలకు ఎలిజిబిలిటీ కాదు కాబట్టి రేషన్ కార్డులు అనేవి కంపల్సరీ ఇద్దాము అని చెప్పి ప్రాసెస్ అనేది ఈ ఫిబ్రవరి నెలలోనే స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సంక్షేమ పథకాలు ఎప్పుడు అమలవుతాయి అనే విషయాల్ని, ఆ సంక్షేమ పథకాలకి అమలు అవ్వాలన్నా కానీ మనకి ఈ రేషన్ కార్డు అనేది కావాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు కోసం ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో, అలాగే రేషన్ కార్డు డిలీట్ ఆప్షను, అలాగే యాడింగ్ ఆప్షను కావాలన్నా కానీ మరి వెంటనే అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం గురించి ప్రజలందరికీ కూడా ఎంతో గుడ్ న్యూస్ అయితే కూడా చెప్పడం జరిగిందనమాట. మరి ఈ ఫిబ్రవరి నెలలోనే కొత్తగా పెన్షన్స్ ఎవరైతే కావాలో వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే రాబోతుందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరి ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలను అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడానికి సిద్ధమయ్యారండి. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెట్టడానికి ఆయన అవకాశం కల్పించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదమూడు నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే చేపట్టలేదు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎప్పటికప్పుడు రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా జరగాలి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే కొత్తగా పెళ్ళై పిల్లలు పుట్టినటువంటి వారు ఉంటారు. అలాగే పిల్లల్ని యాడ్ చేసుకోవడానికి ఇలా ఎప్పటికప్పుడు అవకాశం కల్పిస్తూ ఉండాలి. కాబట్టి మనకు గత సంవత్సరం నుంచి కూడా ఎన్నికల హడావుడి, అలాగే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇలా అన్ని రకాల కారణాల వల్ల ఏంటంటే తాత్కాలికంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది నిలిపివేయడం జరిగింది. గత సంవత్సరం డిసెంబర్లోనే అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్ప చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేకపోయారు. ఇక మనకు కొద్దిసేపటి క్రితం అంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాలపైన చర్చించడం జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డుల గురించి ఆయన నిర్ణయం అయితే వెల్లడిస్తే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి పౌర సరఫరా శాఖ అధికారులు సిద్ధంగా ఉన్నారని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా కార్డుల్లో మార్పుల చేర్పులు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ మార్పులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్ను మీరు రెడీగా దగ్గర పెట్టుకుని ఉండండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో ప్రెస్ మీట్ అయితే జరిపి ఆయన మనకు కీలక విషయాలు అయితే చెప్పబోతున్నట్లు సమాచారం కూడా ఉందండి. అయితే ఇక ఈ కొత్త రేషన్ కార్డులు అంటే కనుక ఉచిత రేషన్ ఉచిత రేషన్ కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇక పండగలప్పుడు ఏదైనా కానుకలు కానీ ఇలాంటివన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, కొత్త రేషన్ కార్డులు కావాలి అంటే ఎవరైనా కొత్త మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలండి. దీంతోపాటు కొన్ని ప్రూఫ్స్ కూడా దగ్గర పెట్టుకుని ఉండాలన్నమాట. ప్రభుత్వం ఎప్పుడైతే కొత్త కార్డులకు అవకాశం ఇస్తుందో అప్పుడు మీరు ఈ వెంటనే ప్రూఫ్స్ అనేది దగ్గర పెట్టుకుంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోవటానికి అయితే అవకాశం ఉంటుందండి. ఎవరైతే కొత్తగా మ్యారేజ్ ఏ ఉన్న ఉన్నవారో వారు ఆధార్ కార్డులు, దాంతోపాటుగా మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెలకు ఒకసారి గత ప్రభుత్వం ఏం చేసిందంటే జూన్లో మనకు కొత్త పెన్షన్లు మంజూరు చేసేది. ఇక మళ్ళీ కూడా జూలై నుంచి అప్లై చేసుకుంటే డిసెంబర్లో కొత్త పెన్షన్లు మరల అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడం కోసం అవకాశం అయితే కల్పించేదండి ప్రభుత్వం. కాకపోతే మరి మనకి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి పదమూడు నెలల నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు అనేది కాలేదు. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలోనే మనకు అవకాశం కల్పిస్తున్నట్లు, అప్లై చేసుకోవడానికి ఎవరైతే మనకి రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతు మహిళలు, అలాగే యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పిస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మేలు జరిగేటువంటి ప్రకటన మరి కాసేపట్లో ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయండి. శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కొత్త పెన్షన్ కావాలంటే ఖచ్చితంగా కా రేషన్ కార్డు అనేది ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకు కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియను చేపట్టడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా సమాచారం వచ్చిందండి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే కనుక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అంటే పంతొమ్మిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరంలో ప్రతి మహిళకి ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇది లెక్కను చూసుకుంటే మనకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ క్యాబినెట్లో జరిగిన మీటింగ్లో ఈ యొక్క పథకాలపైన కూడా చర్చించడం జరిగిందండి. అయితే వచ్చే నెలతో మనకు మార్చితో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం కూడా ముగుస్తుంది కాబట్టి మళ్ళీ ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ప్రకటించినటువంటి బడ్జెట్లో ఈ పథకాల అమలుకు సంబంధించి క్యాబినెట్లో కూడా చర్చించడం జరిగింది. దీనిపైన బడ్జెట్ ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఇక దానిపై చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో వెల్లడిస్తారండి. ఇక మహిళలకు ఒకేసారి పద్దెనిమిది రూపాయలు ఇస్తే బాగుంటుందని కూడా సమాచారం అయితే ఉందన్నమాట. అయితే గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం కాబట్టి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున పెట్టుకుంటే మనకి పన్నెండు నెలలకు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. కాబట్టి ఇవి నెల నెల కాకుండా ఒకే నెల ఒకటేసారి పద్దెనిమిది రూ పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి అర్హత గల మహిళ యొక్క అకౌంట్లోకి వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తోందండి. ఇవండి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మహిళల కోసం అదిరిపోయే రెండు శుభవార్తలు అనమాట. ఒకటి వచ్చేసి మనకి శ్రీనిధి పథకము, దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఈ రెండింటికి కూడా మనకు అవకాశం కల్పించబోతున్నట్లు చెప్తున్నారండి. ముందు మనకి ఏపీలో రేషన్ కార్డుల కన్నా ముందుగా కొత్త కొత్త పెన్షన్స్ కన్నా ముందుగా కొత్త రేషన్ కార్డులు అప్లై అయితే ఉంటే రేషన్ కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అర్హత గల వారందరూ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.